Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఇప్పుడు మళ్ళీ మనకి స్టాక్ అయితే మళ్ళీ రెడీకి వచ్చేసింది అనమాట. క్రషింగ్ మోడలు, డోలా సిల్క్, కతాను, క్రష్, టోటల్ మోడల్స్ అనమాట. ఇవన్నీ కూడా three thousand rupees sarees only fifteen hundred two thousand లోపల దొరికేస్తాయి అనమాట. చాలా బాగుంది, చాలా తక్కువ కాస్ట్ అనమాట. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం వెంటనే వచ్చి తీసేసుకోవచ్చు. సారీస్ అన్నీ చాలా బాగున్నాయి. మామూలు ఇది క్రషింగ్లో డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఇది ఫుల్ క్రష్, ఇది వచ్చి Do crushing అనమాట.
మనకి.
ఇది కూడా చాలా సాఫ్ట్. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ సెట్ కంప్లీట్గా. ఇవి కూడా చాలా బాగుంది. కతాన్ స్టైల్లో ప్యూర్ సాఫ్ట్గా నచ్చుతారు కాబట్టి వాళ్ళకంతా మంచి సారీస్ ఆల్మోస్ట్ రెడీ అనమాట. అన్ని ఐటమ్స్ కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. సారీస్ అయితే చాలా బాగుంటుంది. వీటి విడివిడిగా యాడ్స్ వచ్చి మళ్ళీ చేస్తాను ఒకసారి.